డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి సంక్రాంతి అయిపోయింది కాబట్టి సంక్రాంతి తర్వాత నుంచి అసలు ఏ రాశుల వారికి మంచిగా ఉంటుంది గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, చాలా మంచి ప్రశ్న, చక్కని ప్రశ్న అడిగినావు తల్లి. ఎందుకంటే సంక్రాంతి పండుగ, సంక్రాంతి పురుషుడు, మకర సంక్రమణం మనకు చాలా విశేషమైనటువంటి పండుగ అనేటువంటిది పండుగ గురించి చెప్పాము, పండుగ అయిపోయింది కూడా. అయితే గ్రహాలకు అన్నిటికీ కూడా రాజు అయినటువంటి సూర్యుడు రవి మకరములోకి ప్రవేశించటము వలన మకర సంక్రాంతి అని మనం అందరికీ తెలిసిన సంగతి చెప్తున్నాం. అయితే ఈ సందర్భంగాను అంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము వల్లను, సూర్య భగవానుడికి సంబంధించినటువంటి సింహరాశికి అధిపతి రవి ఇక్కడ, అలా ఒక విధానంగా. ఇంతేకాకుండా కులదైవము సూర్య భగవానుడు కులదైవము అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది ఇప్పుడు జరుగుతూ ఉన్నది అయోధ్య నగరంలో. రాముల వారిది పునర్వసు నక్షత్రము, ఆయన ఎంత మహానుభావుడో అందరికీ తెలుసు. అటువంటి భగవత్స్వరూపుడు భగవంతుడు రామచంద్రమూర్తి యొక్క పునర్వసు నక్షత్రము మిథున రాశి అనేటువంటిది ఉంది. ఇది జరిగిన తరువాత అంటే సంక్రాంతి పండగ సూర్యుడి యొక్క అనుగ్రహము, గ్రహాలకన్నిటికీ కూడా అనుగ్రహము. అలాగే సంక్రాంతి పండుగ రోజు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యాను రేపు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉండేటువంటి సమయము, మనం ఏదైతే అభిజిల్లగ్నము అని అనుకున్నామో ఆ అభిజిల్లగ్నము ముహూర్తము సన్నివేశములో ఉండేటువంటి లగ్నస్థితిని బట్టి కొన్ని రాసుల వాళ్లకు అయితే చాలా మహాద్భుతముగా ఈ సంవత్సరం అంతా చాలా యోగవంతముగా ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను. అయితే ఏ ఏ రాసుల వాళ్లకు బాగుంటుంది, అనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు. వీళ్ళకి ఏమిటి అంటే మహాద్భుతముగా ఉండబోతుండేటువంటివి, చాలా అంటే చాలా బాగుంటుంది వీళ్లకు అనేటువంటి ఇది అనుకోకుండా మేలు జరగటానికి, అనూహ్యముగా పదవులు రావటానికి, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళ యొక్క జీవితాలు మహాద్భుతమైనటువంటి మలుపులు తిరగటానికి, మాకేముంది అయిపోయింది అన్న వాళ్లకు అయ్యో అనేటువంటి పరిస్థితి, ఏ ఇదా రాదు పెట్టదు ఎందుకులే అనుకునేటువంటి వాళ్ళు వచ్చి కూర్చోవటం, ఇలాంటి చిత్ర విచిత్రాలైనటువంటివి కొన్ని జరుగుతాయి. అది ప్రతి వాళ్లకు, ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, సినిమా రంగం వాళ్లకు కావచ్చు, ఇలా అన్ని రంగాల వాళ్లకు కూడా, అనేక రంగాల వాళ్లకు మహాద్భుతమైనటువంటి రాసుల వాళ్ళు ఉన్నారు. ఇక్కడి నుంచి రేపు రాముల వారి యొక్క అక్కడ ప్రతిష్ట జరిగిన సన్నివేశం నుంచి మార్పు జరిగేటువంటివి ఆల్రెడీ ఇప్పుడు మకర సంక్రాంతి సందర్భముగా కొన్ని రాసుల వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితుల దృష్ట్యా ఆ రాసులు ఏవేవి అంటే బాగుండేటివి, మహాద్భుతముగా ఉండేటివి. అంటే మిగతా వాళ్ళవి బాగలేవని కాదు, నేను చెబుతుండేటువంటివి 100కి 100% బాగుండేటివి కొన్ని, 75% బాగుండేటువంటివి కొన్ని. అంటే ఎక్కడో ఒక చోట చిన్న ఇది ఉంటుంది కదా తల్లి.
ఉంటుందండి.
ఈ 100కి 100% బాగుండేటువంటి వాళ్ళ యొక్క ఇది ఏమిటి అంటే వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి చూడండి. తర్వాత మకర రాశి, కుంభరాశి. ఒక్క మీనరాశి, మేషరాశి, తులారాశి, ధనుస్సు రాశి వాళ్ళము మాత్రమే 75%. ఇవి చూడండి. 100% 100కి 100% అంటే మామూలుగా 100% మేము మామూలుగా జాతకాల్లో చెప్పే విధానంలో 80% వరకు మనం చెప్పగలుగుతామండి అని చెప్తాం. కానీ ఇక్కడ బాగుంది అని చెప్పడంలో అంతర్యమేమి ఈ సంవత్సరము అంటే ఈ మకర సంక్రాంతి సందర్భముగా ఉండేటువంటి గ్రహస్థితుల దృష్ట్యా ఒకటి, రేపు రామచంద్రమూర్తి యొక్క ఆయన ప్రాణప్రతిష్ఠ అనేటువంటి జరుగుతూ ఉండేటువంటి లగ్నము, ముహూర్తము, ఆ సన్నివేశములో ఉండేటువంటి గ్రహస్థులు మరి ప్రజానీకము మీద పడుతుంది కదా.
దాని యొక్క ఎఫెక్టు. రాముల వారి యొక్క ఇది అంటే ఆయన అనుగ్రహము అనేటువంటిది ఎప్పుడైతే అందరూ చూడడానికి వెళతామో, టీవీల్లో చూస్తామో, ఫలానా ఒక భగవత్ స్వరూపమైన ఒక దేవాలయం కట్టాము అంటే ఆ దేవాలయం కట్టినటువంటి ఊరంతా ఎంత బాగుపడుతుంది. మరి ఇప్పుడు రామచంద్రమూర్తి దేశానికి కావాల్సినటువంటి మనిషిగా ఆయన దేవుడు కదా. అలా దేశానికి కావాల్సినటువంటి దేవుడి యొక్క ఇది జరుగుతుందన్నప్పుడు మరి మానవాళి మీద పడుతుంది కదా. అలాంటి సన్నివేశాలలో ఇగో ఈ రాసుల వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది. వృషభ రాశికి, మిథున రాశికి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తర్వాత వృశ్చిక రాశి, కుంభరాశి, మకర రాశి వీళ్లకు 100కి 100% బ్రహ్మాండమైనటువంటి ఇదిలో వెళతారు గాక ఈ సంవత్సరం అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. దీంట్లో ఒక రాజకీయ నాయకులనే కాదు, ఇంకొకరనే కాదు, వ్యాపారస్తులని కాదు, అందరికీ కూడా చాలా యోగవంతముగా ఉన్నది.
అంటూ పరిహారాలు అంటూ ఏమైనా ఉన్నాయా అండి వీళ్ళకి? సరిగ్గా అట్లేం లేదు అంటే
లేదమ్మా, పరిహారాలు అనేటువంటివి కాదు. ఏ పరిహారాలు వీళ్ళకు చాలా బాగుంది అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో కూడా నేను రాసుల ప్రకారంగా బాగుందని చెప్తున్నా. వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఒక్కసారి వాళ్ళది వాళ్ళు చూసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. అది సహజం కదా. ఇప్పుడు రాముడు అంటే మనం రాముడు అంటే దేవుడు అంటున్నాం. రాముడు అని పేరు పెట్టుకునే వాళ్ళందరూ దేవుళ్ళు కారు కదా. మరి రాముడు అన్నప్పుడు ఆయనది కూడా పలానా మిథున రాశి, మిథున రాశి వాళ్ళందరూ కూడా ఇది కారు కదా. అయితే రాశి వాళ్ళకందరికీ వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో ఏదైనా చిన్న ఇబ్బందులు ఉంటే ప్రతి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాసుల ప్రకారంగా చాలా బాగుంది. అదే అమ్మా నేను చెప్పి, ఎందుకంటే అందరూ ఒకే లగ్నానికి పుట్టుండరు కదా, అది లగ్నాలు వేరుంటాయి కాబట్టి అది దాని అర్థం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.